Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి. ఆమేన్. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి సంపాదించుకుందుమా, రేపటి జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, రేపు ఏమేం చేయాలి, అవన్నీ జరిగి జరగక వాటి గురించి దిగులు పడుతూ వాటి గురించి చింతపడుతూ ఉన్నావేమో. ఇవన్నీ కాదు మనము మొదటిగా చేయాల్సింది. మనము మొదటిగా చేయాల్సింది దేవుని రాజ్యమును నీతిని వెతకటము. ఆయన రాజ్యము ఏంటి, ఆయన రాజ్యములోనికి ఎలా ప్రవేశించాలి, ఆ రాజ్యంలోనికి ఒక పది మందిని ఎలా నడిపించాలి, ఆయన ఎలా బ్రతకమని చెప్పాడు, ఎలాంటి నీతిని మనకి అనుగ్రహించాడు, ఆ నీతి ప్రకారము జీవించటము, పది మంది ఆ నీతి ప్రకారము జీవించేలాగా చేయటము మనము చేయవలసిన మొదటి పని. ఎప్పుడైతే మనము దేవుని రాజ్యమును నీతిని వెతుకుటలో, దేవుని పని చేయుటలో మొదటిగా మనము ఉంటామో, అప్పుడు మన అవసరాలైనటువంటి ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలి, ఏమి సంపాదించుకోవాలి, రేపటి జీవితాన్ని ఎలా జీవించాలనే ఈ అవసరాలన్నిటిని కూడా ఆయన తీరుస్తాడు. ఎందుకంటే ఆయన మన తండ్రి, ఆయనకి తెలుసు మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయని. ఆయన ఆయన ఎరిగి ఉన్నాడు మన స్థితిగతులను, ఆయన ఎరిగి ఉన్నాడు మన కష్టాలను, ఆయన ఎరిగి ఉన్నాడు మన యొక్క శ్రమలను. అంటే మన యొక్క మనకి ఏమేమి అవసరమై ఉన్నాయో ఆయనకి తెలుసు కాబట్టి, మన అవసరాలను ఎలా తీర్చాలో ఆయనకి తెలుసు కాబట్టి, మనము తినటం గురించి కానీ, త్రాగటం గురించి కానీ, ధరించుకున్నట గురించి కానీ, సంపాదించుకున్నట గురించి కానీ, రేపటి జీవితం గురించి కానీ మనం దిగులు పడకుండా, చింతపడకుండా, భయపడకుండా ఉంటే, అవన్నీ నెరవేర్చబడాలంటే, అవన్నీ జరగాలంటే, అవసరాలన్నీ తీర్చబడాలంటే మొదట మనము దేవుని పని చేయటం ప్రారంభించాలి. మనం ఎప్పుడైతే దేవుని విషయంలో మొదటిగా ఉంటామో మన అవసరాలన్నీ ఆయన తీర్చటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, సింహము పిల్లలు లేమిగలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యున్నదు. అడవికి రాజు సింహము, అటువంటి ఆ రాజులాగా బ్రతికేటటువంటి ఆ సింహము పిల్లలకైనా కొన్నిసార్లు ఆహారం దొరకక అవి పస్తులుండే పరిస్థితి ఉందేమో, కానీ ఎవరైతే ఆయన ఆశ్రయించిన వారు ఉన్నారో వారికి మాత్రం ఎప్పుడు అలాంటి పరిస్థితి రాదు. అంటే ఆయన మన అవసరాలన్నీ కూడా ఎరిగి ఉన్నాడు. ఆయనకి తెలుస్తూ ఉన్నాయి మనకి ఏమి అవసరము, మనం ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, మనం ఎటువంటి ఇంటిలో నివసించాలి, ఇట్లా ప్రతి అవసరము కూడా ఆయన ఎరిగే ఉన్నాడు. ఆయన ఎరిగే ఉన్నాడు కనుక వాటన్నిటిని మనకి తీరుస్తాడు. అయితే మనము చేయాల్సింది ఏంటంటే మొదటిగా చేయాల్సిన పని, మనం సంపాదించుకోవటం కానీ, తినటం గురించి కానీ, తాగటం గురించి కానీ, ధరించుకోవటం గురించి కానీ మొదట ఆలోచించకుండా, మొదట ఆ పని చేయకుండా, మొదట ఆ పనుల వైపు పరిగెత్తకుండా, మొదట దేవుని వైపు పనిచేస్తూ, దేవుడి పని చేస్తూ, దేవుని రాజ్యమును, దేవుని నీతిని వెతకటం మొదట చేస్తే అవన్నీ ఆటోమేటిక్గా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. సొలొమోను రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత ఆయన ముందు చాలా అవసరాలు ఉన్నాయి. ఏ ఆయన ఆయన రా ఏ రాజైనా సరే ఒకసారి రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత వాళ్ళ ముందు చాలా అవసరాలు ఉండి ఉంటాయి. ఆ రాజ్యము విస్తరింపబడాలి. సాధారణంగా రాజు కోరుకునేది ఏంటి? రాజు అయిన తర్వాత రాజు కోరుకునేది ఏంటి? నేను ఎక్కువ కాలము రాజుగా ఉండాలి, ఐశ్వర్యం కలిగి ఉండాలి, ఘనత కలిగి ఉండాలి, నేను ఏ దేశము మీదకి వెళ్ళినా యుద్ధము చేసినా దానిని జయించాలి, ఎవరు నా దేశం మీదకి రాకూడదు, స్థిరంగా ఉండాలి, రాజ్యం విస్తరింపబడాలి, ప్రజలకు మంచి ఆహారం, వారి వారి వారికి ఏ కొరత లేకుండా వాళ్ళు మంచిగా జీవించాలి. ఇట్లా అనేకమైన అవసరాలు ఉన్నాయి. కానీ సొలొమోను రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత దేవుడు నువ్వేం కావాలి, నీకేం కావాలని అడుగుతూ ఉంటే ఆయన అడుగుతున్నది ఏంటంటే, ఈ ప్రజలను నీతిగా పరిపాలించాలి, నేను వారికి మంచి చెడులు నేను చూడాలి. ఒకటవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇంత గొప్ప ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనములకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును దయచేయము. ఏమడుగుతూ ఉన్నాడంటే, మంచి చెడ్డలను ఎరిగి నేను పరిపాలించాలి, తర్వాత నీతి న్యాయములను అనుసరించి నేను పరిపాలించాలి. ఏమడుగుతూ ఉన్నాడు ఈయన? ఆయన ప్రకటించిన నీతి ఏదైతే ఉందో ఆ నీతి ప్రకారము జీవించటము, ఆ నీతిని అనుసరించి ప్రజలను పరిపాలించటము, వారికి ఆ నీతిని బోధించటము, ఎవరికి ఆ న్యాయము చేయకుండా అందరికీ న్యాయము చేయటము, వారిలో మంచి చెడులను నేను విమే నేను వివేచించటానికి ఏది మంచి ఏది చెడు, ఏది న్యాయము ఏది అన్యాయము వివేచించటానికి కావలసిన జ్ఞానం ఏమంటూ ఉన్నాడు అంటే, ఆయన యొక్క నీతిని మొదటిగా ఆయన అడుగుతూ ఉన్నాడు. ఆయన యొక్క నీతి కొరకు మొదటగా దేవుని దగ్గర ఆయన ప్రాధేయపడుతూ ఉన్నాడు. నీకేం కావాలయ్యా అంటే అని అడిగితే రాజుగా ఉన్నటువంటి వ్యక్తి నాకు నాకు ఎక్కువ కాలం నేను రాజుగా ఉండాలని అడగట్లా, ఐశ్వర్యం కావాలని అడగట్లా, నాకు నా రాజ్యం మీదకి ఎవరు దండెత్తకూడదని అడగట్లా, నేను ఎవరి మీద దండెత్తితే ఖచ్చితంగా జయించాలని అడగట్లా, నా రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆహారం సమృద్ధిగా దొరకాలని అడగట్లా. ఏమడుగుతూ ఉన్నాడంటే ఆయన నీతిని అడుగుతూ ఉన్నాడు.
ఆయన నీతిని అడుగుటాన్ని బట్టి, ఆయన నీతిని ఆయన నీతి ప్రకారము ప్రజలందరినీ నడిపించాలని ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతను అడిగిన దానిని ఇచ్చి, అంటే వివేకమును, జ్ఞానమును, తెలివిని ఇచ్చి, అట్లాగే ఐశ్వర్యమును, ఘనతను కూడా ఆయనకి ఇచ్చాడు. సాధారణంగా ఇద్దరు, ఒక భార్య ఒక భర్తకి ఒక కొడుకు జన్మించాడు. అతనికి ఆరేడు సంవత్సరాలు, అంటే ఆ పిల్లవాడికి ఆరేడు సంవత్సరాలు వచ్చేలేకే ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు. ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత అతని యొక్క పరిస్థితి ఎవరు చేరదీసేవాళ్ళు కానీ, ఆదరించేవారు కానీ, సహాయం చేసే కానీ చేసేవారు కానీ ఎవరు లేరు. మరి అటువంటి సమయంలో ఆ పిల్లవాడి యొక్క పరిస్థితి ఏంటి? వాడు తినటానికి వాడే సంపాదించుకోవాలి, ఏమైనా కట్టుకోవటానికి దుస్తులు వాడే సంపాదించుకోవాలి, త్రాగటానికి వాడే సంపాదించుకోవాలి. తన యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ ఆ చిన్నతనంలోనే తానే సంపాదించుకోవాల్సిన పరిస్థితి. వాడు కష్టపడి పనిచేస్తాడో లేదంటే అడుక్కొని తింటాడో తెలీదు. వాడి హృదయంలో ఒక భయము, ఒక ఆందోళన ఉంటుంది. రేపు ఎలా జీవించాలి, ఈరోజు ఎలా తినాలి, ఈరోజు పోషణ ఎలా, ఎలా బ్రతకాలి నేను అని తనలో ఒక ఆందోళన, ఒక భయము కలుగుతూ ఉంటుంది. తినవలసిన ప్రతిసారి భయమే, సంపాదన సంపాదించే మార్గము తెలియని పరిస్థితి, పూర్తి జ్ఞానము లేకుండా, పూర్తిగా బలము లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, ఒకరి దగ్గరికి వెళ్ళి పని చేయలేని పరిస్థితి, ఏమి కావాలన్నా కూడా ఒక భయము కలిగినటువంటి పరిస్థితి. అటువంటి సమయంలో తన తండ్రి కాని బ్రతికుంటే, ఒకవేళ ఆ తండ్రి కాని బ్రతికుంటే ఈ పిల్లవాడు యొక్క అవసరాలన్నీ కూడా ఆయనే తీర్చేవాడు. ఇక ఎప్పుడు కూడా ఆ పిల్లవాడు తినటం గురించి కానీ, తాగటం గురించి కానీ, కట్టుకొనటం గురించి కానీ, సంపాదించుకోవటం గురించి కానీ దిగులు చెందవలసిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఏది వచ్చినా నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి చూసుకుంటాడు. అయితే పిల్లవాడు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటి? తండ్రిని ప్రేమించటం, తండ్రి మాట వినటం, తండ్రి ఏది చెప్తే అది చేయటం. తండ్రిని ఎప్పుడైతే ప్రేమిస్తూ ఉంటాడో అప్పుడు తండ్రి తన అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఎవరమి? మనం అనాథలమా? మనకు తండ్రి లేడా? మనకు ఖచ్చితంగా తండ్రి ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆయన ఏమంటూ ఉన్నాడు? ఒకవేళ ఆయన మన అవసరాలన్నీ తెలిసినటువంటి వ్యక్తే. మనం ఆయన్ని ప్రేమిస్తే చాలు, మనము ఆయన మీద ఆధారపడితే చాలు, మనము ఆయన రాజ్యము మొదటగా వెతికితే చాలు, మనము ఆయన నీతిని మొదటగా వెతికితే చాలు. అంటే మనము మొదటగా ఆయన పని చేస్తే చాలు. మన ఏ మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, మన యొక్క స్థితిగతులు ఏమేమి ఉన్నాయో వాటన్నిటినీ ఆయన చూస్తూనే ఉన్నాడు. వాటన్నిటినీ ఆయన తీరుస్తాడు. నీ అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు నీ స్థితిగతులు ఏంటి, నీ పరిస్థితులు ఏంటి, నీకు ఏమి అవసరాలు ఉన్నాయి, నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నావు, ఎంత దుఃఖపడుతూ ఉన్నావు, ఇవన్నీ ఆయనకి తెలుసు. ఇప్పుడు తండ్రి లేనప్పుడు మనము బాధపడాలి, దుఃఖపడాలి, ఎలా జీవించాలి, ఎలా సంపాదించుకోవాలి, ఏం తినాలి, ఏం తాగాలని తండ్రి లేనప్పుడు మనం భయపడాలి. కానీ మనం తండ్రిని కలిగి ఉన్నాం కనుక ఆ టన్ ఈ ఈ లోకపరమైన చింతలు, బాధలన్నిటిని గురించి వదిలేసి, ఎందుకని ఎందుకు వదిలేయాలంటే ఆయన చూసుకుంటాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఆయన మనకి బాధ్యత ఆయనకి తెలుసు, మనల్ని ఎలా జీవింపజేయాలో ఆయనకి తెలుసు. అయితే మనకొక మాట చెప్తూ ఉన్నాడు ఏంటంటే, నువ్వు మొదట నా పని చేయి. నువ్వు నా పని చేయటం మొదలు పెడితే నీ అవసరాలు ఆటోమేటిక్గా నేను నెరవేర్చడం మొదలు పెడతా. కనుక ఇహలోక సంబంధమైన వాటన్నిటిని గురించి నువ్వు దిగులు పడకుండా మొదట దేవుని రాజ్యమును, నీతిని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. ఆమేన్.